ipl 2024 మూడో మ్యాచ్ కోల్కతాలోని చారిత్రాత్మక ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో శనివారం Kolkata Knight Riders versus Sunrisers Hyderabad మధ్య జరిగింది. అత్యధిక స్కోర్ సాధించిన ఈ మ్యాచ్లో చివరి ఓవర్లో కేకేఆర్ 4 పరుగుల తేడాతో విజయం సాధించింది. అయితే ఓ సమయంలో ఈ మ్యాచ్పై కోల్కతా నైట్ రైడర్స్కు గట్టి పట్టు ఉంది. చివరి 12 బంతుల్లో హైదరాబాద్ విజయానికి 39 పరుగులు చేయాల్సి వచ్చింది. కానీ హైదరాబాద్ ఇన్నింగ్స్ 19వ ఓవర్లో ఆట మొత్తం మారిపోయి కేకేఆర్ ఓడిపోతుందేమో అనిపించింది. కానీ Hyderabad wicket keeper cum batsman Heinrich Klaasen వేరే ప్లాన్స్తో ముందుకొచ్చాడు. స్టార్క్ వేసిన ఈ ఓవర్ను పూర్తిగా సద్వినియోగం చేసుకుని మ్యాచ్ను ఉత్కంఠంగా మార్చేశాడు. స్టార్క్ వేసిన తొలి బంతికే క్లాసెన్ డీప్ మిడ్ వికెట్ వైపు సిక్సర్ కొట్టాడు. స్టార్క్ ఓవర్లో 4 సిక్సర్లు, ఆ తర్వాత రెండో బంతికి స్టార్క్ పరుగులు ఇవ్వలేదు. అతని మూడో బంతి వైడ్గా మారింది. కానీ ఈ తర్వాత క్లాసెన్ సిక్సర్ల వర్షం కురిపించాడు. స్టార్క్ వేసిన 3, 4 బంతుల్లో సిక్సర్లు బాది 50 పరుగులు కూడా పూర్తి చేసుకున్నాడు. స్టార్క్ వేసిన చివరి బంతి కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఈ విధంగా స్టార్క్ వేసిన ఈ ఓవర్లో క్లాసెన్ 4 సిక్సర్ల సహాయంతో మొత్తం 26 పరుగులు పిండుకున్నాడు. ఇది ఐపీఎల్ 2024లో అత్యంత ఖరీదైన ఓవర్గా నిలిచింది. 4 ఓవర్ల కోటాలో స్టార్క్ 53 పరుగులిచ్చి ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. స్టార్క్ను 24.75 కోట్లకు కొనుగోలు చేసిన కోల్కతా ఐపీఎల్ 2024కి ముందు జరిగిన వేలంలో మిచెల్ స్టార్క్ను కేకేఆర్ 24.75 కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచాడితను. కానీ ఐపీఎల్ 2024 మొదటి మ్యాచ్లో స్టార్క్ను చిత్తు చిత్తుగా కొట్టేయడంతో కోల్కతా జట్టు మేనేజ్మెంట్ కూడా అతనిని ఇంత భారీ ధరకు కొనుగోలు చేసిన నిర్ణయం సరైనది కాదేమోనని ఆలోచించవలసి వచ్చేలా చేశాడు.